ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీకోసమై ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలియజేసేందుకు వచ్చాను. కాబట్టి వెంటనే చూసిన వెంటనే ఈ మాటలను జాగ్రత్తగా ఆలకించు. నిన్ను ఏడిపించినటువంటి ఒక పెద్ద సమస్యకు ఇది అంతం కాబోతుంది. కాబట్టి మనసు పెట్టు విను అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నిన్ను ఏడిపిస్తూ ఉన్నటువంటి ఒక పెద్ద సమస్యకు నేను అంతం చెప్పబోతున్నాను. దానికిక ఎప్పుడూ కూడా నీ వద్దకు వచ్చేటటువంటి ధైర్యం చేసేటటువంటి వీలు లేకుండా చేయబోతున్నాను. నిన్ను ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్యను తరిమి తరిమి కొట్టబోతున్నాను. మరి బాబా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుమానం వ్యక్తం చేస్తున్నావు కదూ. నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని, అలాగే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఆ సమస్యను శాశ్వతంగా నివారించాలి అని నేను చెప్పేటటువంటి ఈ మాటల్లో ఆంతర్యాన్ని నువ్వు తెలుసుకోవాలని ఈ విధంగా చెప్తున్నాను. మరి నేను చెప్పే మాటల్లో ఉన్న అర్థమేమిటో తెలుసుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావనుకుంటున్నాను. జీవితంలో నువ్వు ముందుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు కాలం అనేది నిన్ను వెనక్కి లాగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి సమయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడవద్దు. వెనక్కి లాగబడినటువంటి బాణమే వేగంగా ముందుకు వెళ్ళగలదు కదా. కాబట్టి నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. విజయం తప్పకుండా నీదవబోతుంది. కాబట్టి ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని సమస్యలు నిన్ను ఏడిపించాలని, అలాగే నిన్ను ఇంకా ఇంకా కృంగదీయాలని బాధ పెట్టాలని చూసినా కూడా వాటికి మాత్రం నువ్వు అస్సలు తావివ్వవద్దు. మనిషికి ఏదైనా కానీ అందనంత వరకే అద్భుతంగా, అందిన తర్వాత అలుసుగా కనిపిస్తుంది. అందుకే అందరికీ కూడా అన్ని విషయాలలో కొన్ని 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 జాగ్రత్తలు అవసరం. అలాగే వాటిని అందుబాటులో ఉండనివ్వకుండా భగవంతుడు చేస్తూ ఉంటాడు. అలాగే నీకు ఇప్పుడు కావలసినటువంటి మంచి జీవితాన్ని భగవంతుడు ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు చూడు, నువ్వు ఎన్ని సమస్యలను, ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావో ఇప్పుడు నీకు జీవితంపై పూర్తి అవగాహన ఏర్పడింది. కాబట్టి ఇప్పటి వరకు నీకు మంచి జీవితం అనేది అందనటువంటి అందనటువంటి మానులా అయిపోయింది. ఇప్పుడు నీకు మంచి జీవితం అలవడబోతుంది. కాబట్టి ఇక నీకు ప్రతీదీ కూడా అద్భుతంగానే కనిపిస్తుంది. అయితే ఇక నుండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే తెలుసుకొని మసులుకుంటే నీకే మంచిది.
ఎవరైతే ఇతరులను నిందిస్తూ ఉంటారో వారు నన్ను హింసిన హింసించిన వారవుతారని ఎన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి నిన్ను ఇంతవరకు ఎవరైతే నిందించి ఎంతగా బాధ పెట్టారో వారందరూ కూడా నన్ను హింసించిన వారయ్యారు. ఎవరైతే బాధను అనుభవిస్తూ ఉన్నారో అంటే నీవే. ఎవరైతే ఇన్ని రోజులు కూడా వారు పెట్టేటటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారో, ఓర్చుకుంటూ వచ్చారో వారందరూ కూడా నాకు ఎంతో ప్రీతిపాత్రులు. కాబట్టి నీవు కూడా నాకు అంతే ఎక్కువ ప్రీతిపాత్రుడు అయ్యావు. ఇన్ని రోజులు నువ్వు చాలా ఓర్పుగా ఉన్నావు. అలాగే వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఓర్పుగా వాటన్నిటినీ భరిస్తూ మౌనంగా ఉండిపోయావు. జీవితంలో సంతోషం అనేది కేవలం సాధన వంటిది. సంతృప్తి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి వారెవరో మనల్ని చూసి నిందించారనో, లేదంటే వారెవరో మనల్ని కిందికి లాగాలని ప్రయత్నిస్తున్నారనో వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోతే ఇక ఎప్పటికీ కూడా పైకి లేవని విధంగా వారు మనల్ని అనగదొక్కాలని చూస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మసులుకోవడం చాలా ముఖ్యం. నమ్మకం అనేది ఒక అతి విలువైనటువంటి నిధి. దానిని పోగొట్టుకోవడం నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి అది నీ చేతుల్లో దాగి ఉంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోవద్దు. నీపై నీవు పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండు. నేను ఏదైనా చేయగలను అనేటటువంటి ధైర్యాన్ని, అలాగే ఎలాంటి సమస్యనైనా సరే దూరంగా తరిమి కొట్టగలను అనేటటువంటి గొప్ప నమ్మకాన్ని నీలో నింపుకుంటే చాలు. తరువాత నీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు వాటంతట అవే తొలగిపోతూ ఉంటాయి. నీవు చేసినటువంటి బొమ్మలం బాబా ఎవరితో ఏ ఆట ఆడిస్తావో అర్థం కావడం లేదు. ఎప్పుడు ఎవరెవరిని కలుపుతావో తెలియడం లేదు. నిన్నటి వరకు నా ఊహకు సైతం నీ రూపం తెలియదు. నేడు నా మనసంతా కూడా నీదైనటువంటి రూపం తప్ప ఏదీ కూడా కనిపించడం లేదు. అయినా కూడా నాకు ఈ సమస్యలు, సుడిగుండాలు ఇవేమీ కూడా తప్పడం లేదు బాబా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. ఒక్క మాట చెప్పనా? ఎప్పుడైతే నీవు ఈ సాయి గురించి, ఈ సాయితత్వం గురించి అర్థం చేసుకొని ఈ సాయి రూపాన్ని మనసారా నింపుకున్నాను అని చెప్పావో ఆ క్షణమే నీకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా వాటంతట అవి పూర్తిగా తొలగిపోయాయని నమ్ముకో. ఎప్పుడైతే ఏమీ అర్థమవనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావంటే, ఏ దారి కనిపించినటువంటి అయోమయంలో నువ్వు చిక్కుకున్నావంటే అప్పుడు భారమంతా కూడా నాపై మోపు. నేను తప్పకుండా నిన్ను ఆ దారి నుండి తప్పిస్తాను. మంచి దారిలో నువ్వు వెళ్ళే విధంగా నీకు ఒక మంచి గమ్యాన్ని చూపిస్తాను. ప్రతిరోజు కూడా రేపు అసలు ఏమవుతుందో తెలియనటువంటి ఆందోళనలు చెందుతూ పూర్తిగా మనసంతా భయాన్ని నింపుకునే కంటే రేపటి రోజు ఎలా ఉన్నా కూడా నేను దానిని ఎదుర్కోగలను అనేటటువంటి ధైర్యంతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే నీకు ప్రశాంతమైనటువంటి నిద్ర కూడా పడుతుంది. చూడు బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు ఏ సమస్యలను ఎదుర్కొన్నావో నాకు తెలుసు. ఎంత కష్టాన్ని అనుభవించావో నాకు తెలుసు. ఎంత నరకప్రాయమైనటువంటి జీవితాన్ని చవిచూసావో కూడా నాకు తెలుసు. ఎంతమంది నిందలకు అలాగే అవమానాలకు గురయ్యావో, ఎంతగా కృంగిపోయావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి చిన్న చిన్న కోరికలను సైతం చంపేసుకొని ఎవరికి ఏమీ చెప్పుకోకుండా పైకి మాత్రం అందరికో అందరితోనూ చక్కగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటావు. కోరికలన్నింటినీ కూడా అలా కొంగున మూటగట్టుకుని తిరుగుతూ ఉన్నావు కదూ. చూడు బంగారు, వాటన్నిటినీ నెరవేర్చుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. వాటిని నెరవేర్చడానికి వెనుక నేనున్నాను కదా. ఎప్పుడూ కూడా నేను నువ్వు ఏదైనా ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టినప్పుడు సిద్ధంగా ఉంటానని మర్చిపోవద్దు. నిజం చెప్పాలంటే డబ్బు లేకపోవడమో పేదరికం కాదు, మంచి మనసు, ఇతరులకు సహాయం చేసేటటువంటి గుణం అనేది లేకపోవడమే నిజమైనటువంటి పేదరికం. ఎవరైతే నిన్ను ఇబ్బందుల పాలు చేస్తున్నారో అలాంటి వారు నిజమైనటువంటి పేదవాళ్ళు. కాలమైతే ఎప్పుడూ ఒకలా ఉండదని చెబుతూ ఉంటాను కదా. అకారణంగా నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే ఏడిపించారో వాళ్ళందరూ కూడా తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించక తప్పదు. దానికే సమయం వచ్చింది. ఇక నువ్వు కాస్త ఓపిక పడితే చాలు. తప్పకుండా ఏదైతే నిన్ను సమస్య బాధిస్తుందో, ఏ సమస్య అయితే నువ్వు పైకి రాకుండా చేస్తుందో, ఏ సమస్య అయితే నీకు అడ్డుతెరగా ఉంటుందో ఆ సమస్యను అంతం చేయబోతున్నాను. కేవలం ఇదంతా కూడా నీ మంచి మనసుకున్నటువంటి గొప్ప మార్గం. నీ మంచి మనసు వల్లనే భగవంతుడు నిన్ను గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. నువ్వు చేసేటటువంటి పనిలో భగవంతుడి యొక్క హస్తం లేకపోతే నీవు ఇప్పటి వరకు ఈ గమ్యాన్ని చేరుకునే ఉండేవాడి కాదు. నువ్వు చేసేటటువంటి ప్రయాణంలో భగవంతుని తోడు లేకపోతే నీ గమ్యాన్ని నువ్వు అసలు ఎప్పటికీ చేరుకునేవాడివి కాదు. కాబట్టి భగవంతుడు నీకు తోడున్నాడని మనస్ఫూర్తిగా నమ్ము. ఎప్పుడూ కూడా ఏదైనా సమస్య వచ్చినా లేదా ఏదైనా కష్టం వచ్చినా కూడా దానికి మాత్రం భయపడి ఎట్టి పరిస్థితిలోనూ నీ మనసులో కానీ నీ ఇంట్లో కానీ దానికి అస్సలు చోటు కల్పించవద్దు. ఒకవేళ నువ్వు చోటు కల్పిస్తే మాత్రం అది నిన్ను అధపాతాళానికి తొక్కివేస్తుంది. ఎప్పుడైతే నేను దానిని ఎదుర్కోగలను అనేటటువంటి ధైర్యంతో నువ్వు నిండి ఉంటావో అప్పుడు అవే నిన్ను చూసి దూరంగా పారిపోతాయి. వంద మంది వంద రకాలుగా నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అయితే వాళ్ళందరి గురించి పట్టించుకుంటావా? అవన్నీ పట్టించుకొని నీ ప్రశాంతతను నువ్వు కోల్పోతావా? నీ అంతరాత్మ చెప్పిందే చెయ్యి. ఎందుకంటే అదొక్కటే నిన్ను ఎప్పుడూ మోసం చేయదు కాబట్టి. ఇంట్లో కూర్చొని సమస్యలకు భయపడుతూ కళ్ళు మూసుకొని భవిష్యత్తు ఊహించుకుంటే సరిపోతుందా? భవిష్యత్తు ఊహించుకుంటూ కలలు కంటే సరిపోతుందా? దానివలన ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు? దానివలన ఎలాంటి ఉపయోగం ఉండదు. కళ్ళు తెరిచి నిరంతరం శ్రమిస్తేనే నువ్వు కోరుకున్నటువంటి లక్ష్యం నీకు సిద్ధిస్తుంది. చెడు అనేది త్వరగా ఆకర్షించేలా కనిపిస్తుంది. లొంగిపోతే వెంటనే నాశనం చేసేస్తుంది. మంచి అనేది నిదానంగా కాస్త అర్థమవకపోయినా కూడా తరువాత పూర్తిగా అర్థమవుతుంది. మనల్ని చాలా గొప్పవాళ్ళను చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారు మారరు అని నీకు పూర్తిగా తెలిసినప్పుడు నువ్వు మార్చేటటువంటి ప్రయత్నం అస్సలు చేయకూడదు. అలా చేయడం కన్నా వాళ్లతో ఏ విధంగా మసులుకోవాలో నేర్చుకుంటే నీకే మంచిది. మన ఆలోచనలపై మనకు స్థిరత్వం లేకపోతే మనం ఇతరుల చేతిలో ఆటబొమ్మలుగానే మారిపోతాం. కాబట్టి మన ఆలోచనలను జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. మనం దేని గురించైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది మంచా చెడా అనేది పూర్తిగా జాగ్రత్తగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి.
కష్టం వచ్చేది మనల్ని భయపెట్టడానికో బాధించడానికో కాదు, మనల్ని మనం ఇంకా బలంగా మార్చుకోవడానికి. ఆ కష్టాన్ని ఇష్టంగా భావించి ముందుకు వెళితేనే మనం అనుకున్నటువంటి లక్ష్యం సాధించగలుగుతాం. ధైర్యం అనేది ఒకటి ఉంటే చాలు, ఏదైనా కానీ గెలిచి చూపించడానికి అదే నీకు గొప్ప ఆయుధం అవుతుంది. కాబట్టి ప్రస్తుతం నీకు కావలసినది ధైర్యం, ఓర్పు, నమ్మకం. ఎలాగో ఇవన్నీ కూడా నీలో నిండుగా ఉన్నాయి. మంచి మనసున్న వారికి ఎప్పుడైనా సరే భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది. వారిని ఎప్పుడూ కూడా భగవంతుడు సమస్యల్లోనూ లేదంటే కష్టాలలో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకొని వదిలివేయడు. ఏదో ఒక దారినైతే చూపిస్తాడు. అదే విధమైనటువంటి అనుగ్రహం ఈరోజు నీపై కురైపోతుంది. ఇక నీకు ఏడిపిస్తూ ఉన్నటువంటి ఆ సమస్య నుండి మంచి ప్రశాంతమైనటువంటి జీవితం రాబోతుంది. నిన్ను ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్యను ఈరోజు పూర్తిగా అంతం చేయబోతున్నాను. ఇక నుండి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని జరగబోయేటటువంటి దానిపై దృష్టి పెట్టి నీవేం చెయ్యాలా అనే దాని గురించి పూర్తిగా ఆలోచించి శ్రద్ధ పెట్టు. గొప్ప ప్రతిఫలాన్ని ఈ బాబా నీకు అతి త్వరలోనే అందిస్తాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.